ప్రైజ్ the lord అండి. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఈరోజు మన వాక్యం ఏంటంటే మొదటి కొరింథీయులు 9వ అధ్యాయము 24, 25 వచనములు. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒకడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటము పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాము. దేవాది దేవునికి సమస్త మహిమగంత కలుగును గాక. దేవుడు అద్భుత రీతిగా నీతో మాట్లాడుతున్నాడు. అనేకులు పరిగెడతారు ఈ పరుగు పందెంలో, ఈ జీవితం అనే పరుగు పందెంలో అనేకులు పరిగెత్తినప్పటికీ దేవాది దేవుడు ఏం చెప్తున్నాడు? అందరూ క్షయమైపోతారు, కానీ మనం అక్షయమయ స్థితిలోకి వెళ్తామని దేవుడు చెప్తున్నాడు. పందెపు రంగంలో ఎందుకు పరిగెత్తుతారు? బహుమానం పొందుకోవడానికి, వాళ్ళ గోల్ని రీచ్ అవ్వడానికి. మరి నీ గోల్ ఏమైంది? దేవుడి సన్నిధిలో నువ్వు పరిగెడుతున్నావేమో, నీ కష్టాన్ని, కన్నీళ్ళని, నష్టాలన్నిటినీ ప్రక్కకు త్రోసివేసి నువ్వు పరిగెడుతున్నావేమో. ఆ పరిగెత్తడంలో నువ్వు అనుకోనుండొచ్చు, ప్రభువా ఈ శ్రమలేంటి ప్రభువా, ప్రభువా ఈ కన్నీరేంటి ప్రభువా, ప్రభువా ఈ మాటలేంటి ప్రభువా నువ్వు అనుకోవచ్చు. కానీ మనమందరం అక్షయమైన వాటి గురించి కాదు, క్షయమైన వాటి గురించి కాదు, అక్షయమైన వాటి గురించి ముందుకెళ్తున్నాము. దేవాదేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. బహుమానం కొరకు అందరూ పరిగెడుతున్నారు, వారి వలె నువ్వు కూడా పరిగెడుతున్నావు. వారు ఎలా పరిగెడుతున్నారు, నీకు వారికి చాలా తేడా ఉందంట. వాళ్ళు ఈ జీవిత పోరాటంలో పోరాడుతూ పోరాడుతూ ముందుకెళ్తున్నారు. నువ్వు ఈ జీవిత పోరాటంలో నా కొరకు పోరాడుతూ పోరాడుతూ నాతో ఉండడానికి నువ్వు పరిగెడుతున్నావు. ఎంత గొప్ప భాగ్యము నీదని దేవుడు మాట్లాడుతున్నాడు. బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అద్భుత రీతిగా నీతో దేవుడు మాట్లాడుచుండగా అటు ఇటు ఎందుకు తిరుగులాడుచున్నావు? అటు ఇటు ఎందుకు పడిపోచున్నావు? కుడికి కానీ ఎడమకు కానీ తిరగకు బిడ్డ, నా వైపు రా అని దేవుడు నీకు చూపిస్తున్నాడు దారి. నువ్వు అటు ఇటు తిరగకుండా నీ వెనకటి భాగంలో కావలి కాస్తూ ముందుకు ఇదే దారి, ఈ దారిలోంచి నువ్వు ముందుకు వెళ్ళు అని వెళ్ళేటట్టుగా నీకు దేవుడు చూపిస్తున్నాడు. అద్భుత రీతిగా నీకు దారి చూపిస్తుంటే క్షయమైన వాటి కోసము క్షయమైన వాటి గురించి పరిగెడుతున్నావేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీకు తెలియకుండానే నువ్వు అక్షయమైన వాటి స్థితిలోకి వెళ్ళబోతున్నావు, బహుమానము పొందబోతున్నావు. ఎందుకంటే నమ్మదగిన దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. ఆయన నీ చుట్టూ ఒక కంచెగా, నీ చుట్టూ ఒక కావలిగా ఉన్నాడు. నేను ఎల్లప్పుడూ చూస్తున్నాడు. నా స్వరము వినట్లేదేంటి ప్రభువా, నన్ను చూడట్లేదేంటి ప్రభువా అని నువ్వు కృంగిపోతున్నావేమో. దేవాది దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కృంగిన స్థితి నుంచి నిన్ను లేవనెత్తువాడని నేనే కదా. ఈ కృంగిన స్థితి అంతయు నీకు కొద్ది కాలమే. ఈ బహుమానం, నా బహుమానం నీకు ఇవ్వడానికి నేను సిద్ధముగా ఉన్నాను. నా కొరకు నువ్వు వేచి ఉంటావా? నా కొరకు నువ్వు పరిగెత్తుతావా? నా కొరకు నా దగ్గరికి వస్తావా? కుడికి తట్టు ఎడమ తట్టు తిరగకుండా నువ్వు నా వద్దకి వస్తావా అని దేవుడు మాట్లాడుతున్నాడు. అద్భుత రీతిగా దేవుడు నీతో మాట్లాడుచుండగా అనేకమైన వాటిని కృంగుదలని చూసి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నీకు జ్ఞాపకం చేస్తున్నాడు.
ఏ స్థితి అయితే నిన్ను కృంగదీసిందో, ఏ స్థితిలో అయితే నువ్వు కృంగిపోయావో, నా వల్ల కాదు ప్రభువా ఈ స్థితి అని నువ్వు ఆగిపోయావో, నిన్ను నేను తక్షణమే లేపుతున్నాను. నీ నూతన క్రియను నీ జీవితంలో నేను మొదలు పెడుతున్నాను. నేను మొదలు పెట్టగా, నేను నీ కొరకు ద్వారాలు తీయగా, ఆ ద్వారాన్ని మూసేవాడెవడు? ఆ ద్వారాన్ని నీ వద్దకు రాకుండా చేయువాడెవడని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిజమే కదా దేవుని బిడ్డ, నీ కోసం ఆయన అనేకమైన ద్వారాలు తీసి ఉన్నాడు. మన కళ్ళకి కనపడకపోవచ్చు, కానీ ఆ ద్వారాల వద్దకి నువ్వు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడతాయి. ఆటోమేటిక్గా నీకు అనేకమైన ప్రణాళికలు, ఒక 10 దాకా ద్వారాలు తెరిచుంటే ఆ ద్వారంలో నువ్వు దేంట్లోకి వెళ్ళినా ఆయన ప్రణాళిక నీకు కొత్త కొత్తగా ఉంటుంది. దేవుడు కొత్త కొత్త విధానంలో నిన్ను తీసుకెళ్తున్నాడు. కొత్త కొత్తగా నీకు అన్నీ చూపిస్తున్నాడు. నీకు చెప్పకుండా దేవుడు ఏదియో చేయడు. ఆయన వైపు నువ్వు చూడు. ఆయన ఏమేం సమాధానం చెప్తాడా నువ్వు ఒక్కసారి గ్రహించు. దేవుడు అద్భుత రీతిగా నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు వినలేని స్థితిలో ఉన్నావేమో, గ్రహించలేని స్థితిలో ఉన్నావేమో, మోకరించు, దేవుణ్ణి అడుగు. ప్రభువా, నువ్వు నన్ను నడిపిస్తా అన్నావు కదా, నాకు బహుమానం ఇస్తా అన్నావు కదా, నా బహుమానం ఏమైందయ్యా? ఆయన గోచాడు. ఆయన ఆశీర్వాదం కోసం ఆయన పాదముల వద్ద కూర్చాడు. నిన్ను లేపడానికి సిద్ధంగా ఉన్నాడు. పరుగు పందెంలో అందరూ పరిగెత్తినప్పటికీ, వారు గెలిచినప్పటికీ, ఈ లోక జీవితంలో వారు గెలిచినప్పటికీ, నువ్వు కొంచెం వెనక స్థితిలో ఉన్నప్పటికీ రేపటి రోజు గెలుపు నీదవ్వబోతుంది. రేపటి రోజు మంచి స్థితిలో నువ్వు ఉండబోతున్నావు. క్షయమైన వాటిలో వాళ్ళు కూరుకొని పోతున్నారు, కానీ అక్షయమైన కిరీటాన్ని, నీతి కిరీటాన్ని నువ్వు పొందబోతున్నావు. జీవ కిరీటాన్ని నువ్వు పొందబోతున్నావు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నమ్మకమైన దేవుడు నీతో ఉండగా నువ్వు వాటి గురించి వీటి గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఏ మాటలు నిన్ను కృంగదీస్తున్నాయో, ఎందులో నువ్వు కృంగుదల్లో పడి ఉన్నావో, నా స్థితి ఇంతేనా అని నువ్వు ఏ విషయంలో అనుకుంటున్నావో, ప్రతి వాటిని నీకు ఆశీర్వాదంగా మారుస్తాడు. నేను బిగబట్టిన ఆశీర్వాదాలన్నిటినీ నీ మీద కుమ్మరిస్తాను. నిన్ను నా వాడు అని చేర్చుకున్న వాడికి ఆశీర్వాదాలు ఇస్తాను. నిన్ను త్రోసివేసిన వాడి మీద నేను శాపాన్ని రిలీజ్ చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అద్భుత రీతిగా నీ దేవుడు నీతో మాట్లాడుతుండగా, అనేకమైన విధాలుగా నీ దేవునితో మాట్లాడుతుండగా, ఒక పరుగు పందాన్ని సిద్ధం చేసి అందరితో పాటు కాకుండా నేను ఒక వెలుగుగా దేవుడు చూస్తుండగా, అందరినీ చీకటిగా అయిపోయినా నీ వెలుగు దేవుడికి కనబడుతుండగా, అంత గొప్ప అదృష్టం నువ్వు పొందుకున్నాక ఎందుకు నీకు భయము, ఎందుకు నీకు వేదన, ఎందుకు నీకు కృంగుదల? నీ కృంగుదల నిన్ను దేవుడి పరలోకానికి తీసుకెళ్ళదు. కృంగుదల నీకు దుష్టుడిస్తున్నాడు, దాన్ని గ్రహించు. నీ కృంగుదలలోంచి ముందుకు వెళ్ళు. అక్షయమైన పాత్ర నీ దగ్గర ఉండగా, దేవాది దేవుడి స్వరము నీ దగ్గర ఉండగా, దేవాది దేవుడి సర్వాన్ని సృజించిన గొప్ప దేవుడి నీ భుజము మీద చెయ్యవేసి ఉండగా, బలా మంచి నమ్మకమైన మంచి దాసుడాని సాక్ష్యం దేవుడు ఇస్తుండగా నువ్వు అటు ఇటు తిరగడము దేవుడికి ఇష్టం లేదు. ఆ పరుగు పందెంలో ముందుకు రాకపోయినను పర్లేదు బిడ్డ, అందరినీ చూసి నువ్వు వాళ్ళు ముందుకెళ్తున్నారు ప్రభువా, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను ప్రభువా, నాకు ఉద్యోగం లేదు, అందరికీ ఉద్యోగం వస్తుంది, నాకంటే చదువు లేని వారికి, నాకంటే జ్ఞానం లేని వారికి ఉద్యోగ స్థితిలో వారు స్థిరపడుతున్నారు, మ్యారేజెస్ చేసుకుంటున్నారు, మంచి మంచి పిల్లలు కంటున్నారని నువ్వు ఈరోజు బాధపడుతున్నావేమో. ఉద్యోగము ఈరోజు ఉండి రేపు పోతుంది. మనిషి ప్రాణానికే ఒక క్లారిటీ లేదు, ఒక సిచ్యువేషన్ వస్తే ఆ ప్రాణం అనేది పోతుంది. మరి నువ్వు నీ ప్రాణం, వారి ప్రాణము పోతే ఎక్కడికి వెళ్తుందో వారికి తెలీదు. కానీ నువ్వు మరణిస్తే, ఆత్మీయతలో నువ్వు మరణిస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావో నీకు తెలుసు. నీకంటూ ఒక క్లారిటీ ఉంది. వాటన్నిటిని చూసి బిడ్డ నువ్వు కృంగిపోకు. వాటన్నిటియో ఇవన్నీ కల్పితాలు, ఇదంతా లోకము బిడ్డ. నువ్వు ఇరుకు మార్గంలో ఉన్నావు కాబట్టి నీకు శోధన అనిపిస్తుంది. ఆ ఇరుకు మార్గాన్ని నువ్వు నీ ఆత్మీయ నేత్రాలతో చూడు, అది ఎంత విశాలంగా ఉంటుందో. అదే విశాలమైన మార్గాన్ని చూడు, అది ఎంత ఇరుకుగా ఉంటుందో. రేపటి రోజు ఆ ఇరుకు మార్గంలో నువ్వు పోకూడదనే బిడ్డ నా ప్రయాస. నువ్వు ఆత్మీయత అనే ఇరుకు మార్గంలో నడవాలి, కానీ పాపం అనే విశాల మార్గంలో నడచవకు. నీ ఆత్మీయ నేత్రాలు నేను తెరుస్తున్నాను. అద్భుత రీతిగా నీకు ఇరుకు మార్గం, అసలైన ఇరుకు మార్గం ఏంటో నువ్వు చూస్తావని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అద్భుత రీతిగా నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ప్రతి నిమిషము నిన్ను బలపరుస్తున్నాడు. కృంగిపోతుంటే లేవనెత్తుతున్నాడు. ఈ నిమిషానికి సరిపడా ప్రతి దానితో నిన్ను తృప్తిపరుస్తున్నాడు. ఎందుకు మరి కృమిలిపోతున్నావు? ఏలియా గురించి చూసారా? ఎప్పుడైనా ఏలియాని గమనించారా? కాకోలములు, కాకుల్ని చూసారా? ఆ కాకులంట ఏలియాకి ఆహారం తీసుకెళ్ళ, ఒక మనిషిని తీసుకెళ్ళొచ్చు కదా, లేకపోతే ఆకాశం నుంచి మన్నాను కురిపించి సమర్థుడు కదా మన దేవుడు. మరి ఎందుకు ఆకాశం నుంచి మన్నా పడలేదు? ఎందుకు కాకుల ద్వారా మాత్రం అతనికి ఆహారం తీసుకువెళ్ళబడింది? ఎప్పుడైనా గమనించావా? నీ దేవుడు అద్భుతకరుడు కాబట్టి, నీ దేవుడు దేనినన్నా వాడుకొని నీ కడుపు నింపుతాడు కాబట్టి, నిన్ను హెచ్చిస్తాడు కాబట్టి. నువ్వు ఏదీ లేదు, నీ కళ్ళకి ఏదీ కనబడటం లేదు అంతే. కానీ ఒకానొక సమయం ఉంటుంది. ఆ సమయంలో నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడతాయి. ఆ ఆత్మీయ నేత్రాలు తెరిచినప్పుడు నువ్వు అంటావు, ప్రభువా ఇంత ఆశీర్వాదాన్ని చూడలేక గ్రుడ్డితనంలో ప్రభువా నిన్ను దూషించానా నేను అని నువ్వు బాధపడతావు. ఆ బాధపడే స్థితిని దేవుడు నీ నుంచి దూరపరచాలనుకుంటున్నాడు. ఆ బాధపడే స్థితి నీలో ఉండొద్దు అనుకుంటున్నాడు. అందుకే పరుగెత్తు బిడ్డ, నీ జీవిత పోరాటంలో పరుగెత్తు. నేను నీకు తోడై ఉన్నాను. ఎవ్వరికి నేను తోడుగా లేను, కానీ నీకు నేను తోడుగా ఉన్నాను. నా బిడ్డగా నిన్ను ఎంచుకున్నాను. నీ కొరకు నేను రక్తం కార్చాను. నువ్వు పరిగెత్తు బిడ్డ, ఆ బహుమానం పొందుకో బిడ్డ. నీతో దేవుడు మాట్లాడుతుంటే ఆ బహుమానం పొందుకోలేని స్థితిలో నేను ఉండిపోయానని కృంగిపోతున్నావేమో. దేవుడు నీ వెనుకటి భాగంలో కావలా కాస్తున్నాడు. ఈ మార్గంలో వెళ్ళమని దేవుడు నీకు చెప్తున్నాడు. వాళ్ళు వెళ్ళే మార్గాలు అన్నీ స్ట్రైట్గా కనిపించవచ్చు, కానీ అందులో మనం ఎరగని ఏంటంటే వంకర త్రోవలు ఉంటాయి. వంకర త్రోవల్లోకి వెళ్ళి, వంకర స్థితిలోకి వెళ్ళి వారు ఒక ధనాన్ని క్రియేట్ చేసుకుంటారు, ఒక స్టేటస్ని క్రియేట్ చేసుకుంటారు. కానీ నువ్వు స్ట్రైట్గా వెళ్తున్నావు, నీలో రహస్యాలు ఏమీ లేవు నీ దేవుడి దగ్గర దాచడానికి. నీ రహస్య పాపాలు ఏమీ లేవు. నువ్వు యథార్థవంతుడివి, నీతివంతుడివి. మనము యథార్థవంతులుగా ఉన్నప్పుడు దేనిని చూసి నీ కృంగుదల, దేనిని చూసి నువ్వు భయపడుతున్నావు? దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. అక్షయమైన పాత్ర నీకు ఇస్తుంటే నువ్వు అటు ఇటు తిరుగులాడుచున్నావు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నీ దేవుడు ఎంత సమర్థమైన వాడు. కాకోలాల చేత అతనికి, ఏలియా గారికి ఆహారం సిద్ధపరిచిన దేవుడు నీకు సిద్ధపరచడా? నీ స్థితి సిద్ధపరచడా? నువ్వేమై ఉన్నావో ఆయనకి తెలీదా? ఆగుతున్నాడు అంటే ఎందుకు ఆగుతున్నాడు? గమనించారా ఎప్పుడైనా? మనం ఆగి ఆగి ఒక ఆశీర్వాదంలోకి వెళ్తున్నామంటే ఆ ఆశీర్వాదం మనం ఊహించిన దానికంటే మనం 1% ఊహిస్తామేమో. మనము ఒక ఆశీర్వాదంలోకి, ఒక 1% అయిన ఆశీర్వాదంలోకి వెళ్ళాలనుకుంటాం. కానీ దేవుడు 1000% ఆశీర్వాదకరమైన జీవితాన్ని నీ ముందు ఉంచాడు. కానీ గ్రహించలేకపోతున్నావు బిడ్డ. ఆత్మీయ నేత్రాలను తెరువు, సర్వసత్యంలోకి నడిపించమని దేవుణ్ణి అడుగు. నీ ముందున్న పోరాటాన్ని పోరాడు. దేవుడు నీకు అద్భుత రీతిగా నీ కొరకు అనేక ద్వారాలు తెరిచి ఉన్నాడు. వాటిని చూడు, ఆశీర్వాదాలని చూడు. నీ చుట్టుపక్కల ఉన్న కృంగుదలలు కాదు, నీ చుట్టూ మాట్లాడే మాటలు కాదు. నీ తల్లిదండ్రులు నిన్ను దూషించవచ్చు, నీ చుట్టూ ఉన్నవారు దూషించవచ్చు, నీ స్నేహితులు నిన్ను దూషించవచ్చు, నీ బంధువులు నిన్ను దూషించవచ్చు, నిన్ను ఇరుకు మార్గంలో పడేయాలని, అనేక పాపమైన మార్గంలో పడేయాలని అనుకోవచ్చు. కానీ ఆత్మీయ నేత్రాలు నువ్వు తెరవబోతున్నావు. నీ జీవితంలో ఒక నూతన క్రియ జరగబోతుంది. అది ఈ రోజే జరుగుతుందని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నమ్మి పలుకు. ఆ వాగ్దానం నీ జీవితంలో స్థిరపరచుకో. పైకెత్తి ఆ వాగ్దానం, ప్రభువా నూతన క్రియ నా జీవితంలో జరిగిస్తానన్నావు కదా, ఆ వాగ్దానం ఎత్తిపట్టి అడుగుతున్నానయ్యా, నా వాగ్దానం నాకు స్థిరపరచు. అనేకమైన వాగ్దానాలతో నిండి ఉంది ఈ జీవగ్రంథం. ఈ జీవగ్రంథంలో ఉన్న వాగ్దానాలన్నీ నీ కొరకు నా కొరకు మాత్రమే. వాటిని అన్నిటిని ప్రక్కకు పట్టేసి నువ్వు ఇప్పుడు ఈ నిమిషం ఉన్న కృంగుదలను చూస్తూ బాధపడుతున్నావేమో, ఆ కృంగుదల అంతా తీసేసి ఒక డస్ట్బిన్లో పడేసి. ఎందుకంటే మన దేవుడు లోకాన్ని జయించిన గొప్ప దేవుడు. నువ్వు కూడా లోకాన్ని జయించబోతున్నావు, నువ్వు కూడా ఈ పాపాన్ని జయించబోతున్నావు. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి ప్రభు, నీకే స్తోత్రం, స్తుతులు, వందనాలు అయిన పరిశుద్ధుడ ప్రభా, మా జీవితంలో ప్రభు నూతన క్రియను జరిగించండి ప్రభా. అది ఈ రోజే జరుగునని చెప్పిన గొప్ప దేవుడు ప్రభా, నీవిచ్చిన వాగ్దానం ప్రభా మా జీవితంలో ప్రభా జరిగించండి అయ్యా పరిశుద్ధుడు. ఏ దుష్టుడు దురాత్ముడు ప్రభా మా జీవితంలో ప్రభా ఆ ఆశీర్వాదాన్ని దొంగలించడానికి ఎంత మాత్రము వీలేదు ప్రభా. నీ శక్తి, నీ కృప, నీ బలముతో నింపమని ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించమని ప్రభా యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమెన్. ప్రైజ్ the lord అండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమెన్.